హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రెండు పథకాల డబ్బులు అనేది కూడా నేరుగా పన్నెండు గంటల నుండి రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. అదేవిధంగా ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, మొదటగా ఏ రైతులకు ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంతవరకు ఈ డబ్బులు అనేది కూడా అంటే ఎన్ని రోజుల వరకు రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబడతాయి, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల అదేవిధంగా రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా రైతు భరోసా అలాగే పిఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల యొక్క ఖాతాల్లో కూడా జమ కాబోతున్నాయి. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి పదివేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఇదివరకే పదిహేడో విడత నిధులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. చాలామందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి, కానీ కొద్దిపాటి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ కాలేదు. వెంటనే డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను, ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీరు వెంటనే కూడా చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాలో డబ్బులు ఒకవేళ ఏమైనా జమ కానట్లయితే బెనిఫిషరీ లిస్ట్లో కూడా మీ యొక్క పేరు అనేది కూడా నమోదు లేనట్లయితే ఈ డబ్బులు అనేది కూడా జమ కాదు. నమోదు ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా అయితే ఒకటి రెండు రోజులు లేట్ అయినా కూడా మీ యొక్క ఖాతాలలో కూడా పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడు విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మీ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే రైతు భరోసాకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారికి కూడా వెంటనే కూడా మీ యొక్క తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకున్నట్లయితే, అంటే పట్టాదారు పాస్బుక్ అలాగే మీ యొక్క బ్యాంకు అకౌంట్ అనేది కూడా రైతులు అంటే ఒరిజినల్ అంటే కౌలు రైతులు కాకుండా పక్కా మీ యొక్క సొంత భూమి కలిగిన రైతుల ఖాతాలలో కూడా పట్టా పాస్బుక్ జిరాక్స్ అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్, ఆధార్ కార్డు ఇవనేది కూడా మీరు ఈ పత్రాలు రెడీ చేసుకుని జిరాక్స్ అనేది కూడా పెట్టుకున్నట్లయితే మీ యొక్క ఖాతాలలో కూడా పదివేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. వెంటనే కూడా మీరు మీ యొక్క జిరాక్స్ కాపీలు అనేది కూడా తీసి పెట్టుకోండి. త్వరలోనే అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా మన ఛానల్.